లేదు, ఒకరికొకరికి కోఆర్డినేషన్ లేదు. ఇప్పుడు ఒక అమ్మాయి వాస్తవం జరిగింది ఏంటి, అక్కడ ఒక మహిళ స్పృహ తప్పి పడిపోయింది. అది అక్కడ ఆ 10 మందికే తెలుసు తప్ప అవతల వాళ్ళకి ఎవరికి తెలియదు. అక్కడ కోఆర్డినేట్ చేయాల్సింది ఎవరు? ముందుగానే ప్రచారం కొంచెం మైక్లోనో లేకపోతే అందరికీ తెలియపరిచి, ఆ గేటు కూడా అంత పెద్ద గేటు తీయకుండా, ఒక మహిళ ఇబ్బందులు ఉంది, ప్రమాద స్థాయిలో ఉందమ్మా, ఎవరు కదలొద్దు, మీకు ఇప్పుడే గేట్లు తీయటం లేదు, టైం ఉంది, ఈమెను బయటికి తీసుకెళ్తానికి మాత్రం తీస్తున్నా చెప్పి అనౌన్స్మెంట్ చేసి తీస్తే ఈ దురదృష్టకర సంఘటన జరిగేదే కాదు. అయితే అదొక కోఆర్డినేషన్ లోపం ఒకటి. అది అలాగే అక్కడ భక్తులకి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎనీ టైం గంట 2 గంటలకు ఒకసారి పాలు, 2 గంటలకు ఒకసారి, ఇవన్నీ గతంలో ఎప్పటి నుంచో చూస్తున్నాం మనం. సరే, గత ప్రభుత్వం 5 ఏళ్లలో కొంత ఇబ్బంది జరిగింది, అవన్నీ గడిచిపోయినాయి, గత చరిత్ర వద్దు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అది చాలా సిస్టమ్ ఈ మధ్య కాలంలో చాలామంది వెళ్ళొచ్చిన భక్తులు కూడా చెప్తున్నారు, చాలా బాగుంది, భక్తులకు అన్ని చూస్తున్నారు, పాలు ఇస్తున్నారు, టిఫిన్ టైంకి ఆ పులిహోర, దద్దోజనం, పొంగల్ పెడుతున్నారు.